హాయ్ అండి, welcome to VR trending channel. So ఆ VR trending channel గురించి అందరికి తెలుసు, మన సెకండ్ ఛానల్. సో ఈ రోజు ఛానల్లో ఫస్ట్ వ్లాగ్ మేము అంటే తీస్తున్నాము. ఇది ఏంటంటే something special to every one అనమాట. సో అది ఏంటి, ఎలా ఉండబోతుంది అనేది రేణు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
హాయ్ అండి, welcome to VR trending. So SVS లో ఉండాల్సిన కపుల్ VR trending లోకి వచ్చేసామన్నమాట. Why because అనేది నిజంగా మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి ఈ విషయం మీతో షేర్ చేసుకున్నందుకు. మేము ఇంత షార్ట్ టర్మ్ లో అంటే అతి తక్కువ టైంలోనే మమ్మల్ని ఒక డాటర్ లాగా, ఒక ఇంట్లో ఒక సన్ లాగా, brother, family members
ఒక మొత్తాన్ని ఓనింగ్ చేసుకున్నారు మీరంతా.
ఎగ్జాక్ట్లీ. సో అంత తొందరగా మమ్మల్ని ఓన్ చేసుకొని మీరు ఇచ్చే అంటే మీరు చూపెట్టే ప్రేమ, ఆ అభిమానం, ఆ ఆప్యాయత నిజంగా అండి మాకు చాలా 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 హ్యాపీనెస్ ఉంది. దానికి ఎంతో రుణపడి ఉంటాము, కృతజ్ఞత భావంతో ఉంటాం అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే అన్ఎక్స్పెక్టెడ్ అంటే మేము టూర్ కి వెళ్ళాము, మీకు ఆ విషయం తెలుసు, తిరుపతికి వెళ్ళాం కదా.
తిరుపతికి రేణు బర్త్డే అంటే పురస్కరించుకొని వెళ్ళాము. సో మా ట్రిప్ ఎలా జరిగిందంటే హైదరాబాద్ టు తిరుపతి వయా కర్నూలు, కడప నుంచి వెళ్ళాము. వచ్చేటప్పుడు మేము ఏం చేసాము అంటే ఇక్కడికి మనం వెళ్ళింది
అంటే శ్రీకాళహస్తికి వెళ్ళామన్నమాట. అటు నుంచి మళ్ళీ వయా నెల్లూరు, ఒంగోలు నుంచి రావాలి.
ఒంగోలు నుంచి వచ్చాము.
ఒంగోలు రాదనుకుంటా.
వచ్చింది.
ఓకే,
ఒంగోలు, అద్దంకి మించి మిర్యాలగూడ, నల్గొండ మించి అలా వచ్చామండి.
ఎగ్జాక్ట్లీ.
సో ఈ ప్రాసెస్ లో మాకేమైందంటే మేము స్టార్ట్ అయినప్పుడు రేణుకి మన one of the subscriber and one of our close అంటే ఫ్యామిలీ లాగా కలిసిపోయిన షబానా గారి హస్బెండ్ అబ్దుల్ అజీజ్ గారు మాకు రెగ్యులర్ గా కాల్ చేయడము, ఇన్స్టా నుంచి ఎక్కడున్నారు, ఎప్పుడు వస్తున్నారు, మీరు వెళ్తే ఇటు నుంచి కంపల్సరీ కలవాలి అది ఇది అని కాల్ చేశారు. సో
అంటే వాళ్ళకి ఎలా తెలిసిందంటే నేను రెగ్యులర్ గా లైవ్ పెడుతూ ఉంటాను కాబట్టి సో అండ్ సో ఆ టాపిక్స్ వస్తున్న సందర్భంలో ఇలా మేము తిరుపతికి వెళ్తున్నాము, ఈ డేట్స్ లో అవైలబుల్ గా ఉండము అన్నట్టుగా నేను ఒక హింట్ ఇచ్చాను అనమాట. సో దాని వల్ల ఏమైందంటే ఇన్స్టాలో మాకు రెగ్యులర్ గా కాంటాక్ట్ అయ్యి తన కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడము, వేణుగారి కాంటాక్ట్ నెంబర్ తీసుకోవడము. ఇన్స్టాలో అయితే నిజంగా అండి మేము ట్రిప్ కు వెళ్లే ముందు రోజు నుంచి ఫాలోఅప్ చేశారు అన్నయ్య, అజీజ్ అన్నయ్య. వాళ్ళ వైఫ్ కి అంటే షబానా గారికి సర్ప్రైజ్ ఇవ్వాలి, అంటే ఎంతగానో వాళ్ళు ఇష్టపడుతున్న యూట్యూబర్స్ కలవాలి అనేది వాళ్ళకి ఎంత ఎగ్జైట్మెంట్ అంటే నిజంగా.
యాక్చువల్ గా అజీజ్ గారికి సోషల్ మీడియా అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అన్నా యూట్యూబర్స్ అన్నా అంత నచ్చదంట. యాక్చువల్గా he never follows.
Exactly.
But మా శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ చూడడము, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం దాన్ని లైక్ చేయడము, ఇంకోటి అనతి కాలంలో అంటే షార్ట్ టైంలో మాకు ఇంతమంది సబ్స్క్రైబ్స్ రావడము, నెల్లూరు నుంచి మేము వస్తున్నాము అంటే చాలా మంది కాల్ చేశారు. ఎస్పెషల్లీ మేము కూడా మంజులా గారిని కలుద్దాం అనుకున్నాము. ఇంకోటి
లక్ష్మి గారు,
లక్ష్మి గారిని వీళ్ళందరినీ కలుద్దాం అనుకున్నామండి.
విజయ గారు, ఇలా ఉన్నారు కొంతమంది నెల్లూరు పీపుల్ అయితే నిజంగా అండి చాలా.
ఇంకో one of the sister Nellore సోనీని కూడా కలుద్దాం అనుకున్నామండి.
ఎస్,
కానీ మాకు అంటే దర్శనం అయిపోయిన తర్వాత మా ఇంట్లో పెద్దవాళ్ళందరూ చెప్పింది ఏంటంటే ఎక్కడ వెళ్ళొద్దు, ఎవరి ఇళ్ళకి వెళ్ళొద్దు, డైరెక్ట్ ఇంటికే వచ్చేయండి అంటే మేము అలా స్టార్ట్ అయ్యాము. బట్ అజీజ్ గారు మాత్రం మమ్మల్ని అసలు విడిచిపెట్టలేదు.
అసలు మమ్మల్ని విడిచిపెట్టలేదండి మేము.
యాక్చువల్ గా మేము రోడ్ మీద కలుస్తాము, ఎక్కడైనా మీట్ అవుతాము, మా అంటే షబానా అండ్ పిల్లలు చాలా ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతారు, సర్ప్రైజింగ్ ఉంటుంది అని చెప్పి వాళ్ళని తెలియకుండా తీసుకొని వచ్చారు.
ఎస్
అండ్ అక్కడ కలవడం అనేది మాత్రం రియల్లీ వండర్ఫుల్. ఎందుకు ఈ రోజు ఈ వీడియో మనం we are trending లో పెడుతున్నాము అంటే సబ్స్క్రైబర్స్ అనేది మాకు దేవుళ్ళతో సమానం అండి.
ఎగ్జాక్ట్లీ అండి.
అండ్ ఈ వీడియోతోనే మన we are trending అనేది కొత్త ఛానల్ బ్లాగ్ స్టార్ట్ అవ్వాలని మేము కోరుకున్నాము. అండ్ వాళ్ళు మాకేమి ఇచ్చారు, మేము వాళ్ళతో ఏం మాట్లాడాం అనేది ఇంకా కంటిన్యూ వ్లాగ్ చూడండి. ఈ వ్లాగ్ మాత్రం మిస్ అవ్వద్దు అందరూ. ఇంకోటి, ఇలానే మనం రాబోయే టైంలో చాలా మంది సబ్స్క్రైబర్స్ కలవబోతున్నాం, కలుస్తాం కూడా.
ఎస్ ఎస్ ఎస్
సో మా ఛానల్ కి ఇలానే సపోర్ట్ చేయండి. We are trending ను కూడా మీరు ట్రెండింగ్ లోకి తీసుకురావాలి. అండ్
సో అంటే ఎవరు అసలు షబానా గారు ఎవరు, వాళ్ళ ఫ్యామిలీ ఎవరు ఏంటి అనేది నేను కంటిన్యూగా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను కంప్లీట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. అండ్ నాకు అక్కడ కలిసినప్పుడు షబానా గారు వాళ్ళు అసలు నాకు అంటే అజీజ్ గారు, షబానా గారు వాళ్ళకు కూడా తెలియదు మేము వస్తున్నాం అనేది. అక్కడికి మమ్మల్ని వచ్చి చూసేంత వరకు వాళ్ళకి తెలియదు అనమాట. సో వాళ్ళు మాకు నిజంగా ప్రేమతో అండి, అంటే మేము ఫస్ట్ టైం వాళ్ళని చూడడం పర్సనల్ గా మేము వాళ్ళకి తెలియదు, వాళ్ళు మాకు తెలియదు, ఫస్ట్ టైం అన్నమాట కలవడము అనేది. అలా కూడా మమ్మల్ని అంత ఇదిగా అసలు వాళ్ళ ప్రేమ ఎలా అంటే అంటే ఉట్టి చేతులతో వెళ్ళకూడదు అని చెప్పేసి కలిసేటప్పుడు అజీజ్ అనే ముందే ప్లాన్ చేశారనుకుంటా నా కోసం. అంటే ఇట్లా మేకప్ కిట్ బ్యాగ్ ఉంటుంది కదండి, మనం టూర్స్ కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కిట్ లాగా మనకు కావాల్సినవి కొన్ని ఐటమ్స్ ఇందులో పెట్టేసుకొని వెళ్తాం కదా, సో అదనమాట.
మేకప్
సో ఇది నా కోసం తీసుకొచ్చారు నిజం.
ఇది ఎందుకు చూపిస్తున్నాము అంటే మనకు బ్లాగ్ లో వాళ్ళు మాకు ఇచ్చింది మాత్రమే ఉంది, అసలు దాంట్లో ఏముందో తెలియదు కాబట్టి మనం చూపిస్తున్నాము.
ఎగ్జాక్ట్లీ మేము చూడలేదు కదా అప్పుడు, సో అందుకోసమని ఇప్పుడు నేను చూపిస్తున్నా.
ఇంకోటి, మా జషు పాపకు చాలా బాగా నచ్చింది. ఒకటే గొడవ చేస్తుంది. అంటే మేకప్ కిట్ నేను ఒకటి దుబాయ్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఇప్పుడు తనది తనకి ఇచ్చేస్తే ఇప్పుడు మా రేణుకి ఈ బ్యాగ్ తీసుకోవాలని కండిషన్ పెట్టింది. యా,
సో Nellore
special sweet.
special sweet అండి ఇది. ఇది వచ్చేసి మలై కాజా.
ఓ ఓకే,
సో మలై కాజా అనేది నెల్లూరు ఫేమస్ స్వీట్. అంటే నెల్లూరుకి అటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలుసు. బట్ నేను మాత్రం ఫస్ట్ టైం ఇది అంటే మేము చూడ్డాము, చాలా ఫేమస్ అంట.
అంటే ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను, మీరు దగ్గర నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది స్వీట్ ఎలా ఉందనేది. సో
సో టేస్ట్ చేయండి. నేను అంటే సారీ, స్వీట్స్ అయితే నేను కొంచెం తక్కువే.
యా, అంటే తక్కువ అయినా కూడా సబ్స్క్రైబర్స్ ఇస్తే తినాల్సిందే.
Yes.
And our family members.
But first time అండి నిజంగా నేను ఇది టేస్ట్ చేయడం అయితే. నెల్లూరి ఫేమస్ స్వీట్ అన్నమాట మలై కాజా. నేను అంటే దీని గురించి అసలు ఫేమస్ అని ఇచ్చారు, అన్నయ్య చెప్పడమే ఇక్కడ ఫేమస్ స్వీట్ ఇది అని చెప్పేసి చెప్పి ఇచ్చారనమాట. ఇచ్చిన అంటే నేను వచ్చిన తర్వాత ఒకసారి యూట్యూబ్ లో చూసాను, అసలు ఏంటి దీని స్పెషాలిటీ ఏంటి అనేది చూసాను అనమాట. నిజంగా చాలా ఫేమస్, ఎక్కడ దొరకదు. చాలా మంది చాలా వీడియోస్ కూడా అప్లోడ్ చేశారు దీని గురించి.
అంటే ఇక్కడ నేను వినడం కూడా చాలా మంది అక్కడి నుంచి ఎవరైనా వస్తుంటే తెప్పించుకుంటారంటండి. అంటే జనరల్ గా ఏంటంటే నెల్లూరు అంటే ఫిషెస్ కి ఫేమస్, ఓకే, అంటే మన ఏంది బొమ్మిడాయల పులుసు అవి ఇవి అంటే చాలా ఫేమస్.
నెల్లూరు చేపల పులుసు, ఎస్,
బట్ నెల్లూరులో ఇలా కాజా మలాయ్ అంతే మలాయ్ కాజా అంట.
మలై కాజా.
సో నేను కూడా ఎప్పుడు టేస్ట్ చేయలేదు, ఒకసారి టేస్ట్ చేసి మీకు కూడా చెప్తాము.
ఫస్ట్ మీరే టేస్ట్ చేయండి.
అండ్ నాకు నిజంగా చెప్తున్నానండి, Shabana is like own sister లాగా నన్ను రిసీవ్ చేసుకున్నారు అక్కడ. వాళ్ళ పిల్లలు
కిడ్స్ నిజంగా అండి,
అజ్మీజా ఇంకా ఆస్మిన్ ఇద్దరైతే ఎంత క్యూట్ అంటే అసలు మేము ఉన్నంతసేపు మొహం మీద నవ్వు అసలు అలానే ఉన్నారు.
అస్మిజా అండ్ అస్మిన్. ఎస్,
వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మేమైతే సూపర్ డూపర్ ఎక్సైటెడ్.
ఫస్ట్ మీరు టేస్ట్ చేయండి.
చాలా బాగుందండి. అంటే ఎలా ఉందంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. అంటే నేను ఇది చూసినప్పుడు కొంచెం హార్డ్ ఉంటుంది అనుకున్నాను స్వీట్, బట్ చాలా చాలా బాగుంది. సరే, సో నెల్లూరు వాళ్ళు మాత్రం అదృష్టవంతులు, మలై కాజా దొరుకుతుంది అక్కడ. అండ్ మీరందరు కూడా ఇలానే మన విఆర్ ట్రెండింగ్ కూడా ఫాలో అవ్వాలి, మమ్మల్ని ఇలానే ఆశీర్వదించాలి.
స్వీట్స్ ఇష్టపడే వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారండి, అంత స్వీట్ గా ఉంది. నిజంగా చాలా బాగుంది, స్మూత్ గా ఉంది, చాలా స్మూత్ గా ఉంది.
thank you అండి.
అండ్ షబానా గారు వాళ్ళది నేను మళ్ళీ వీడియోలో ఉన్నారు, ఎవరు షబానా గారు అనేది మీరు చూడొచ్చు అనమాట. And thank you so much Shabana గారు అండ్ అజీజ్ గారు, ఎంటైర్ ఫ్యామిలీ అందరికి thank you అండి.
Thank you so much అండి
సో ఇంతగా ఆదరిస్తున్న మా యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి, ఎస్విఎస్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి and
తరపున. and నిన్న కూడా అంటే మనం నిన్న చందు మధు వాళ్ళ అంటే ఫ్యామిలీస్ వచ్చారండి, వాళ్ళందరూ కలిసాము. సో వాళ్ళు కూడా స్పెషల్గా ఏంటంటే సబ్స్క్రైబర్స్ ని చాలా అంటే ఇష్టపడతారు, వాళ్ళ కోసం వాళ్ళు చాలా తపన పడుతుంటారు, కంటెంట్ మంచి మంచి ఇవ్వాలి, జెన్యూన్ ఉన్న వాటిని మనం వాళ్ళకి చెప్పాలి అని. సో మాకు కూడా ఏమనిపించింది అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఆ రెస్పాన్సిబిలిటీ వచ్చిందేమో అనిపించింది.
yes,
ఇంకోటి ఫర్దర్ గా ఇంకా రాబోయే వీడియోస్ లో మనం కొంతమంది సబ్స్క్రైబర్స్ మేము కూడా కలవాలని ట్రై చేస్తాము. విఆర్ ట్రెండింగ్ ని మాత్రం ముందుకు తీసుకెళ్లాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాము. Thank you, thank you very much.
thank you so much అండి.
అయ్యో అయ్యో, మీరు కూడా వెళ్ళండి.
ఇదిగో.
సో నిజంగా అండి, ఇంత మంచి సబ్స్క్రైబర్స్ మాకు దొరకడం అనేది, మా కోసం అన్ని వర్క్స్ అన్ని కూడా అంటే ఆపుకొని.
వచ్చినప్పుడు కాల్ చేస్తుండండి, ఓకేనా? నా నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. పాపం విజయవాడ వెళ్ళేది కూడా ఆపేసుకొని ఉన్నారంట.
ఎస్, మీకు మేబీ సౌండ్స్ వస్తున్నాయి, నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తాను. Thank you, thank you so much Arjun bro.
Bye bye. వస్తుండండి, వస్తున్నాడు, పర్వాలేదు.
బామ్మర్ది పెళ్లి షాపింగ్ హైదరాబాద్.
ఓకే.
ఇక్కడికి వచ్చాకనే మిమ్మల్ని ఫాలో చేయాలని నేను.
<laughs>